ఈరోజు రాష్ట్రంలో మెగా డిఎస్సి రిజల్ట్ తొందరలోనే ఇవ్వబోతున్నారు. ఫైనల్కి కూడా కంప్లీట్ చేశారు. అయితే మేము డిఎస్సి నోటిఫికేషన్ కంటే ముందే గౌరవ విద్యాశాఖ మంత్రి గారిని కలవడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారు కూడా కలవడం జరిగింది. రాష్ట్రంలో మెగా డిఎస్సి పడుతుందని చెప్పి చాలా మంది ట్రైనింగ్ చేయకుండా ఏపీ పీసెట్ ద్వారా రావాల్సినటువంటి అభ్యర్థులు విచ్చలవిడిగా డబ్బులు పెట్టి బీపీడీ సర్టిఫికేట్లు 100 మార్కులకు థియరీ ఎగ్జామ్ జరుగుతుందని చెప్పి తెలుసుకొని సర్టిఫికేట్లు కొనడం జరిగింది. వాటి మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ వేసి వాళ్ళని డిఎస్సిలో నుంచి తొలగించాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కేవలం పీసెట్లో 800 మంది అన్ని యూనివర్సిటీలకు సంబంధించి ఏపీలో కేవలం 800 మంది మాత్రమే ఏపీ పీసెట్ ద్వారా రిక్రూట్మెంట్ అయితే ఫిట్నెస్కి సంబంధించినటువంటి కోర్సులో అసలు విచ్చలవిడిగా వాళ్ళకి అసలు ఫిజికల్ ఫిట్గా ఉన్నారా లేదా అసలు కుంటోళ్ళకు గుడ్డోళ్ళకు కూడా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు ఏం లేకుండానే సర్టిఫికేట్లు ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే వికలాంగులకు కూడా వీళ్ళు ఈ సర్టిఫికేట్కి అర్హులా కాదని తెలియకుండా ఈరోజు రాష్ట్రంలో సర్టిఫికేట్లు ఇచ్చేదానికి ప్రైవేట్ కాలేజీలు సిద్ధంగా ఉన్నాయి. కావున ట్రైనింగ్ చేసిన వాళ్ళకి అవకాశాలు కల్పించే విధంగా ఈ ఫేక్ సర్టిఫికేట్ల వాళ్ళని రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగాలు చేస్తూ సచివాలయాల్లో, తర్వాత కేజీబీవీల్లో, సర్వశిక్ష అభియాన్లో, తర్వాత డిపార్ట్మెంట్స్ లో చాలా మంది వాళ్ళ ఉద్యోగాలు చేస్తూ సర్టిఫికేట్లు కొనుగోలు చేశారు. వాళ్ళందరికీ ఆధార్ బేస్ చేసుకొని పిఎఫ్ చెక్ చేసి ఆ సర్టిఫికేట్లను కూడా, ఎందుకంటే మనది ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది రెగ్యులర్ ట్రైనింగ్ కోర్స్ కాబట్టి వాళ్ళు రెగ్యులర్ ట్రైనింగ్ కోర్స్ చేయాలంటే ఎక్కడ కూడా శాలరీ తీసుకోకుండా లాస్ ఆఫ్ పే కింద వీళ్ళు ట్రైనింగ్ చేయాలి. అట్లా కాకుండా శాలరీ తీసుకుంటే ఆ సర్టిఫికేట్ చెల్లదు కాబట్టి అటువంటి సర్టిఫికేట్లు అన్నిటిని కూడా రద్దు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితిగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వివిధ జిల్లాల్లో డిఈఓలకి, కలెక్టర్లకు కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చాం. ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందో అది పకడ్బందీగా నిర్వహించాలని చెప్పి మేము మరొకసారి ఈ మీడియా సందర్భంలో కోరుతా ఉన్నాం.